హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇంకా ఇక్కడ ఏంటంటే యాజ్ యూజువల్గా మార్నింగ్ అయితే లేచాను, కానీ ఎప్పుడు ఫైవ్ ఫైవ్ థర్టీకి లేస్తాను కదా, ఇప్పుడు చల్లగా ఉంది కదా, సిక్స్ అవుతుందన్నమాట లేచేటప్పటికి. ఇంకా లేచిన తర్వాత హడావిడి అండి. మా పిల్లలకైతే హాలిడే అయితే ఇచ్చేసారనమాట ఇద్దరికి. అలాగే నేనేంటంటే మార్నింగ్ లేచిన తర్వాత చల్లగా ఉంది కదా వెదర్, కాఫీ అయితే కలుపుకొని తాగాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే చేశాను, ఇది నిన్నటి లాగ్ అండి, మొన్న చేశాను కదా. ఇంకా ఆ ఇడ్లీ పిండి ఉందనమాట. మార్నింగ్ ఇది బయ ఇది నైట్ అంతా బయట పెట్టాను కదా, ఇడ్లీ పిండి అయితే భలే ఉందనమాట, పులిసిపోయింది. ఇంకా దీంట్లో నేను ఏంటంటే ఓన్లీ ఉప్పు మాత్రమే వేసేసి ఇంకా ఇలాగ ఇడ్లీకి అయితే పెట్టేశాను అనమాట. పిల్లలు ఏంటంటే ఇడ్లీ, మా పిల్లలు ఇడ్లీ కూడా ఇష్టంగా తింటారండి. ఇడ్లీ చాలామంది అయితే లైక్ చేయరు కదా, కానీ మా పిల్లకాయలకైతే ఇష్టం అనమాట. నాకు కూడా చాలా ఇష్టం అండి ఇడ్లీ. రోజు పెట్టినా కానీ నేనైతే తింటానమాట, బోర్ కొట్టకుండా ఖచ్చితంగా అయితే తింటాను. ఇంకా అయితే ఇడ్లీ పిండి కొంచెం మిగిలింది, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా తర్వాత రసం చేశానండి. ఇంకా ఇడ్లీ కూడా అయితే అయిపోయింది. ఇదేంటంటే నైటు చికెన్ హాఫ్ కేజీ తెచ్చాను కదా, అది మిగిలితే హాఫ్ అయితే పులుసు చేశాను, హాఫ్ వచ్చి ఇలా తీసి పెట్టాను. దీన్నేమో ఫ్రై చేద్దాంలే అని చెప్పనేసి ఇంకా ఇదిగో ఇలాగ ఫ్రైకి అయితే ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి అయితే కట్ చేశారండి. రసం ఫస్ట్ ఏంటంటే పప్పు చేద్దాం అనుకుంటున్నాను, అదేంటే పప్పు చేస్తు చేద్దాం అనుకునేటప్పటికీ చేయలేకపోతున్నాను. పప్పు ఏంటంటే ఒకడికి ఇష్టం, ఒకడికి ఇష్టం లేదు. చిన్న బాబుకి ఇష్టం, పెద్దవాడికి అయితే ఇష్టం లేదనమాట. ఇంక సరే అని చెప్పని రసం అయితే చేశానండి. ఇంకా ఇదిగో ఇదైతే బాగా ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసాను. అల్లం పేస్ట్ ఏంటంటే నేను దీంట్లో వేయట్లేదు కదా, రా అది చికెన్ ఉడకబెట్టేటప్పుడు అల్లం వేస్తాను. అల్లం అయితే లేదని చెప్పనేసి అల్లం పేస్ట్ మామూలుగానే ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను. ఎప్పుడు కూడా అయితే నేను డైరెక్ట్గా అసలు వేయనండి. ఇది ఫస్ట్ నుంచి మా అమ్మ వాళ్ళ కాడ నుంచి నాకు అలవాటు అనమాట. అమ్మ వాళ్ళు కూడా ఎప్పుడు కూడానండి చికెను ఇలాగా చేస్తారనమాట. అప్పుడు మాది పల్లెటూరు కదా, అయితే మా ఇంట్లో ఏంటంటే ఎప్పుడునండి నిజంగా ఆ రోజులు వాళ్ళు కల్మషం లేని వాళ్ళు కదా అప్పట్లో. ఇద్దండి చికెన్ పకోడా అయితే రెడీ అయిపోయి, చీ సారీ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు చికెన్ వచ్చింది కాబట్టి మా అమ్మ వాళ్ళ గురించి ప్రస్తావన వచ్చిందనమాట. ఇక్కడ చూసారా, ఇది కాలంగి నదండి. భలే డ్యామ్ అంటే వదిలేరు పైనుంచి. ఆ వాటర్ అంతా చూసారా, అసలుకి ఫుల్గా వాటర్ వచ్చేస్తున్నాయి అనమాట. చాలా ఫుల్ అయిపోయింది. వర్షమేమో లేదు కానీ కొంచెం బెటర్ అనమాట. చాలా అంటే చాలా బెటర్. మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ఆహ్, ఇలాగా హ్మ్. వాటర్ అయితే మార్నింగ్ వచ్చినాయి. బస్సు ఎక్కాను నేను. బస్సులో మాట్లాడుతూ ఉన్నామనమాట. వాటర్ అయితే ఫుల్‌గా వచ్చాయండి. ఇంత వాటర్ అయితే లేవు. ఇంకా తర్వాత నేను బస్ దిగొచ్చేటప్పుడు ఇక్కడ చూసారా రెండు, వీటిని ఏమంటారు, దూడలంటారా? మరి లేగ దూడలంటారేమో అనుకుంటా. ఆవుకి రెండు దూడలు పుట్టినాయండి. ఇదే ఫస్ట్ టైం ఇలా చూడటం ఆ రెండు దూడల్ని. ఆహ్, ఫస్ట్ యాక్చువల్‌గా ఒక్కటొక్కటి చూస్తాను. కానీ రెండు భలే ఉన్నాయన్నమాట. భలే క్యూట్‌గా ఉన్నాయి. మా పిల్లలకి చూపిస్తే భలే ఉన్నాయి మా అని చెప్తూ ఉన్నారు. ఇంక ఇల్లు అయన్నీ తుడిచేస్తున్నానండి. ఇల్లు చిమ్మేసి ఇల్లు అయితే తుడిచేస్తున్నాను. ఇంకా అలాగే ఈరోజు నుంచే కార్తీక మాసం అంట కదా! ఇంక మేమేంటంటే మార్నింగ్ చికెన్ తిన్నాం కదా! తలస్నానం అయి చేసేస్తాము. ఇల్లు అయి తుడిచేసుకొని స్టవ్ అవన్నీ తుడిచేసుకుందాంలే నీట్‌గా అని చెప్పనేసి ఇంకా ఇల్లు అవన్నీ తుడిచేస్తున్నాననమాట. అయితే ఇప్పుడు మా అప్పుడు రోజులు మా అమ్మ వాళ్ళ ప్రస్తావన వచ్చింది కదా! అప్పట్లో ఏంటంటే నిజంగానండి కల్మషం లేని వాళ్ళనమాట. ఒక రూపాయి దాసిపెట్టుకుందాము అనే స్వార్థం లేని వాళ్ళండి అప్పట్లో. అప్పట్లో మా అమ్మ, నాన్నే కాదండి. అలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారనమాట. ఎవరో రేరుగా ఇంకా వాళ్ళ స్వార్థం వాళ్ళుగా చూసుకొని దాసిపెట్టుకుని అట్లా ఉండేవాళ్ళు. కానీ ఆల్మోస్ట్ ఆలు ఈ అప్పటోళ్ళేంటంటే ఆహ్, ఎవ్వరొచ్చినా కానీ, ఎవరొచ్చి చేయి చాపినా గానీ దానం చేసేవాళ్ళనమాట. వాళ్ళకున్న దాంట్లోనే వాళ్ళకైతే పెట్టేవాళ్ళండి. అటువంటి వాళ్ళు ఇప్పట్లో కదండీ అన్నీ తెలుసుకొని స్వార్థపరులైపోయి ఉన్నారు. అప్పట్లో స్వార్థపరులయ్యారు కాబట్టి ఇప్పుడైతే భయంకర రకరకాల జబ్బులు అన్నీ వస్తున్నాయన్నమాట. ఆల్మోస్ట్ కల్చర్ కూడా మారిపోయిందండి. అప్పుడున్న కల్చర్‌కి, ఇప్పుడున్న కల్చర్‌కి చాలా తేడా ఉంది. అప్పట్లో అసలు ఒకరు ఒక అన్నం లేదు అని ఇంటి ముందుకొస్తే వాళ్ళకి సకలం ఇచ్చి పంపించేవాళ్ళనమాట వాళ్ళకున్న దాంట్లోనే. ఇంకా అలాగండి. అయితే మా మేము మాకేంటంటే అప్పట్లో మేము ఎక్కువండి కోళ్ళుంటాయి. నాటుకోళ్ళు అలా పెంచేవాడనమాట మా నాన్నయితే. మాకు చాలా స్థలం ఎక్కువుండేది. ఇంకా ఆ స్థలంలో మాది గుడిసిల్లనమాట. ఆల్మోస్ట్ ఆలు నా నేను ఆహ్, చిన్నప్పుడు ఒక ఫిఫ్త్‌లోనో, సిక్స్త్‌లోనో అనమాట. ఆ టైంలో ఆహ్, మాకు ఇల్లు కట్టుకున్నాము. రేకుల ఇల్లు కట్టాడండి మా నాన్న అప్పట్లో. మా నాన్న రేకుల ఇల్లు కట్టాడంటే చాలా గొప్ప అనమాట. దానికి ముందంతా గుడిసెల్లుండేది. అయినా కానీ ఆ గుడిసెల్లున్నా కానీ ఆహ్, మా ఇంటికైతే చుట్టాలు అసలెప్పుడు వచ్చేవాళ్ళనమాట. మా మా నాన్న వాళ్ళు పది మెంబర్స్ అండి. మా అమ్మదేంటంటే సొంత ఊరు కూడా ప్రకాశం జిల్లానే. అయితే ఆహ్, మా నాన్న ఏంటంటే ఇంకా అలా వచ్చేసాడనమాట అమ్మ దగ్గరికి. ఇంకైతే అమ్మకేంటంటే చెల్లెళ్ళంటే పంచ ప్రాణాలనమాట. ఇద్దరు చెల్లెళ్ళు, ఒక అక్క నాన్నకి. ఆ చెల్లెళ్ళలో ఆహ్, పెద్ద చెల్లి అనమాట. ఇంకో లాస్ట్ చెల్లెలు. కానీ అందరికన్నా ఆ చెల్లెలే పెద్ద చెల్లి అంటే చాలా ఇష్టమనమాట. మా నాన్నకైతే ప్రాణం అండి. అయితే ఆమె కూడా ఆ అత్త కూడా ఎప్పుడు మా ఇంటికి వస్తూ ఉండేది. ఆహ్, వాళ్ళ హస్బెండ్ ఏంటంటే రైల్వే గార్డ్ అనమాట. ఆ అత్త అయితే అసలు ఎంత చక్కగా ఉంటదంటే మంచి కలరండి. ఇంకా అలాగే వాళ్ళ హస్బెండ్ అయితే బొగ్గున్నట్టు ఉంటాడనమాట.
ఎప్పుడు అనుమానం అండి అమ్మేదైతే. నిజంగా మేమైతే చూసామండి. మా ఊరికి తీసుకొని నేను చూడలేదు కానీ నాన్న వాళ్ళు, అప్పుడు నేను చిన్నదాన్ని అనమాట. అత్తోళ్ళ ఇంట్లో కూడా నేను కొన్ని రోజులు ఉన్నానులేండి చిన్నప్పుడు. మా అత్తనంట మా ఇక్కడ అసలు మా ఊరికి తీసుకొచ్చేదాకా దారిలో ఎవ్వరు చూడకూడదని చెప్పని పైట కొంగు అయితే ముసుగేసేసి, అసలు ఆ జాకెట్‌కి అప్పుడు హాఫ్ హ్యాండ్స్ అలా ఉండేది కదా! చేతులు కూడా కవర్ చేసేసి అలా తీసుకొచ్చేవాడంట మా ఇంటికైతే. అంత అనుమాన పిశాసంటండి. అప్పటోళ్ళంటే చాలా బాగుండేవాళ్ళు, మంచిగా ఉండేవాళ్ళు. అయినా గాని చూసారా? అంత అనుమాన పిశాసులనమాట. అప్పుడేంటంటే ఆహ్, భర్త మాట జవదాటరు అంటారు కదా! ఇంకా అలాగ మా అత్త కూడా అనమాట. కానీ మా మామ ఏంటంటే ఇంకా అలా చేసేవాడంటండి. అయితే మా అత్త మా ఊరికొచ్చిందంటే అందరైతే ఒక హీరోయిన్‌ని చూసినట్టు చూస్తారు. అంత పంచ ప్రాణాలనమాట మా నాన్నకి. ఇంకా ఎవరు చుట్టాలొచ్చినా గానీ మా ఇంట్లో నాటుకోళ్ళు అసలు తెగాల్సిందే. ఆహ్, హ్మ్, ఇంకా అలాగా అప్పట్లో ఈ బాయిలర్ కోళ్ళు అవి లేవండి. ఆహ్, ఇప్పుడు కదా ఎప్పుడు ఎక్కడ పట్టిన ఈ బాయిలర్ కోళ్ళు. అప్పుడు బాయిలర్ కోడంటే ఇంకా రేర్ అనమాట. ఫారం కోళ్ళుండేది. నాటుకోళ్ళు తిని తిని బోర్ కొట్టి ఇంకా మా నాన్నోళ్ళు ఎప్పుడో రేర్‌గా ఫారం కోళ్ళు కూడా ఫస్ట్ అంతా రాలేదు. తర్వాత కొన్ని రోజుల తర్వాత అవి కూడా వచ్చాయనమాట ఫారం కోళ్ళనేవి. అప్పుడెళ్ళేసి ఫారం కోళ్ళు తెచ్చుకొని తినేవాళ్ళు. తినినా గాని ఛా! అసలు బాగలేవు నాటుకోళ్ళు, అంత టేస్ట్ ఈటికి ఎక్కడొస్తాయని చెప్పని మళ్ళా నాటుకోళ్ళే కోసుకొని తినేవాళ్ళనమాట. అయితే చాలా అంటే చాలా వరకు నేను కూడా అండి నాటుకోళ్ళు అప్పట్లో మేము తినేవాళ్ళం. మా దగ్గర అయిపోయినా కానీ మా నాన్న ఎక్కడో అప్పట్లో తక్కువ రేటు ఉండేది కదా! కొనుక్కొని వచ్చైనా మాకు నాటుకోడి కోసేవాడు. అంటే పండగంటే ఇంకా పండగనే కాదండి, ఆదివారం వచ్చిందంటే నాటుకోడి తెగాల్సిందే మా ఇంట్లో. ఇంకా అలాగుంటుందనమాట. ఇప్పుడు ఇది గుర్తొచ్చింది కాబట్టి మీతో షేర్ చేసుకున్నాననమాట. అయితే మా నాన్నకేంటంటే మా అత్తమ్మ అంటే పంచ ప్రాణాలని చెప్పాను కదా! అయితే మా నాన్నకి నాతో బాండింగ్ అయితే అసలకి ఎలా ఉంటదంటే అసలు ఇంకా తండ్రి కూతుర్లు కదండీ, మేము ఫ్రెండ్స్ అనమాట. అప్పట్లోనే మా నాన్న బాండింగ్, నా బాండింగ్ అస్సలు పంచ ప్రాణాలు. మా నాన్నంటే నాకు, నేనంటే మా నాన్నకి. అది ఎలా అంటే నేను మా అత్త వాళ్ళ ఇంట్లో ఉన్నానని చెప్పా. మా అత్త అంటే నేను పుట్టకముందు ఇంకా చాలా ఎక్కువ ప్రేమ ఉండేదనమాట. నేనైతే ఎప్పుడు పుట్ అంటే నేనేంటంటే ఆ నాన్న ఏంటంటే నేను పుట్టక ముందు కూడా వాళ్ళ చెల్లెల దగ్గరికి ఇంటికొచ్చినా రాకపోయినా కానీ వెళ్ళేస వెళ్ళేవాడంట. వాళ్ళ చెల్లెల్ని చూసుకోవడానికి అవి ఇవి తీసుకొని వెళ్ళి వాళ్ళ చెల్లెలికి ఇవ్వటము అలా ఉండేవాడంట. మా ఇంటికి వచ్చినా కానీ ఒక పుట్టింటికి వచ్చినట్టు వాళ్ళ పుట్టింటికి కూడా వెళతా లేదో లేదో కానీ మా నాన్న దగ్గరకైతే భలే వచ్చేదన్నమాట మా అత్తంట. ఏం కావాలన్నా తీసుకెళ్ళేదంటండి. సామాన్లు ఏవి నచ్చినా తీసుకెళ్ళేదంట. అంకే అసలు ఆ ఇంట్లో అడ్డు ఉండేది కాదంట. అది మా అమ్మ కూడా స్వార్థపరురాలు కాదు కాబట్టి, మా అమ్మ గాని స్వార్థపరురాలైతే అంత ఛాన్స్ ఇవ్వదు కదా! కల్లా కపటం లేనోళ్ళండి అప్పటి వాళ్ళైతే. ఇంకా అలాగా మా నాన్న ఏంటంటే నేను పుట్టిన తర్వాత నాకేంటంటే మా అత్త మొక్కట్లు వచ్చాయంటారు ఇప్పటికి కూడా.
అసలు ఆ సీట్ నాకు వెనక సీట్ ఎక్కువండి. అది మా అత్తకుందంట. ఇంకా ఆ సీటే నాకొచ్చింది. అలాగ వంశపారపర్యంగా మేనత్త ముక్కట్లు అట్లా అంటారు కదా! నేనేంటంటే మా నాన్న వాళ్ళు మేనత్తలాగుంటారు. మేనత్త ముక్కట్లు అంటారంట. ఇంకా అప్పుడు నేను పుట్టినప్పటి నుంచి అయితే మా నాన్న ఇంకా మా అత్తతోటి కొంచెం వెళ్ళటము తగ్గించాడంట. మా అత్త మీద కొంచెం ప్రేమ తగ్గింది. ఇంకా మిగిలిన ప్రేమ మొత్తం నా మీదే వచ్చేసింది అనమాట మా నాన్నకి. అలాగా మా నాన్నంటే నాకు కూడా అంటే పంచ ప్రాణాలనమాట. ఇంకా నేను మా నాన్నతో అంత బాండింగ్ అండి. నిజంగా చెప్పాలంటే అమ్మ చనిపోయినప్పుడు కూడా నేను ఏడవలేదంటే మీరు ఎవరైనా నమ్ముతారా? కానీ అది నిజమండి. ఎందుకంటే మా నాన్న నన్ను అంత ప్రేమగా పెంచాడనమాట. అంత ప్రేమగా చూసుకున్నాడు, తల్లిని మరిపించేంత ప్రేమగా. ఇంక ఇదేనండి నా లాగు. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ ఇవ్వండి. Thank you.